ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. ఆది కాండము ఒకటవ అధ్యాయము నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే మన ప్రభువైన యేసు క్రీస్తు తన శిష్యుల కొరకు చేసిన ప్రార్థనలో ఈ మాటను చెప్పాడు. మనం ఈ లోకములో నివసిస్తున్నప్పటికీ మన జీవిత విధానము, పద్ధతి, మనము క్రైస్తవుడు అంటే కేవలము మన నడవడి, మన ఆలోచనలు ఈ లోకపు పద్ధతికి భిన్నముగా ఉండాలి. క్రైస్తవుడు అంటే కేవలము పేరు కాదు. క్రైస్తవుడు ఈ లోకములో ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో కొన్ని విషయాలను ఆలోచన చేద్దాం. క్రైస్తవులముగా మనం ఈ లోకములో ఎలా బ్రతకాలి, దేవుడు మన దగ్గర నుంచి ఏమి ఆశిస్తున్నాడు, పరిశుద్ధ గ్రంథము మనము జీవించవలసిన జీవిత విధానము గురించి ఏమి సెలవిస్తుందో ఈరోజు తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో మొదటి మూడు వచనాల్లో గందరగోళ పరిస్థితులను దేవుడు క్రమబద్ధీకరిస్తూ వెలుగును తీసుకుని వచ్చాడు. వెలుగును ఆయన కలిగించాడు. వెలుగు చాలా బాగున్నట్టుగా దేవుడు చూశాడు. అది ఒక రకంగా చెప్పాలనంటే ఒక పురోగతి నివేదిక లాంటిది. ఒక పరీక్ష రాసిన తర్వాత లేదా ఒక పని చేసిన తర్వాత దాని గురించిన ఫలితాలను మనము కోరుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఎలా ఉంది అనేది ఆ విధమైన నివేదిక లాంటిది ఈ మాట. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసెను అంటే ఆయన చేసిన ఈ సృష్టి, ఆయన చేసిన ఈ వెలుగు చాలా మంచిగా ఉందని చెప్పేటటువంటి మాట. ఈ మాట అయితే ఆ వెంటనే వేరొక మాట ఏమి కనబడుతుంది అనంటే దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను అని. మొదటి నుండి కూడా దేవుడు ఈ వేరుపరిచేటటువంటి విధానాన్ని కలిగి ఉన్నాడు. ఇక ఈ అధ్యాయంలో మనం ఇంకా చూస్తే ఆయన జలములను వేరుపరిచాడు అనే విషయాన్ని తర్వాత మనము చదువుతాం. మొదటి నుంచి కూడా దేవుడు ఈ వేరుపరిచే విధానాన్ని కలిగి ఉన్నాడు. ఇప్పుడు చీకటిని వెలుగును వేరుపరిచిన దేవుడు రెండవ దినపు సృష్టిలో జలములను భూమిని వేరుపరిచిన దేవుడు తర్వాతి కాలంలో చాలా విషయాలు వేరుపరిచే విధానాన్ని ఆయన అనుసరించాడు. కొన్ని ఉదాహరణలు ఈరోజు మీకు చెప్పాలనంటే పవిత్రమైనవి, అపవిత్రమైనవని ఈ విధముగా కొన్నిటిని ఆయన విభజించాడు. ఇశ్రాయేలీయులకు దేవుడు ఏమి తినాలి, ఏమి తినకూడదు అని చెప్పే సమయంలో కొన్ని పక్షులు పవిత్రమైనవని, కొన్ని పక్షులు అపవిత్రమైనవని దేవుడు తెలియపరిచాడు. కొన్ని జంతువులు పవిత్రమైనవని, కొన్ని జంతువులు అపవిత్రమైనవని దేవుడు తెలియపరిచాడు. నోహావు ఓడలోనికి పక్షులను తీసుకొని వచ్చే క్రమంలో కూడా కొన్ని పక్షులు పవిత్రమైనవి, కొన్ని పక్షులు అపవిత్రమైనవని దేవుడు తెలియపరిచాడు. అంటే ఇక్కడ ఈ విశిష్టత అనేది చూడండి. దేవుడు చూపిస్తున్న ఈ వ్యత్యాసము ఒకదానికి ఇంకొక దానికి మధ్య దేవుడు చూపిస్తున్నటువంటి తేడా అనేది మనము గమనించాలి. ప్రత్యక్ష గుడారములో పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అని దేవుడు వేరుపరచడాన్ని మనము గమనించవచ్చు. ఇశ్రాయేలు జనాంగానికి ఇతర దేశాలకు, ఇతర జనములకు మధ్య ఆ వ్యత్యాసాన్ని దేవుడు చూపించాడు. కాబట్టి మొదటి నుంచి కూడా దేవుడు కోరుకుంటుంది ఏంటంటే తన బిడ్డలు ప్రత్యేకంగా ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు పదే పదే గుర్తు చేసిన విషయము ఏంటంటే, వారు వాస్తవానికి కనాను దేశానికి అడుగుపెట్టే సమయంలో దేవుడు ఈ విధముగా చెప్పాడు, మీరు విడిచిపెట్టి వచ్చినటువంటి ఆచారాలను గాని, మీరు వెళ్ళబోయేటటువంటి కనాను ఆచారాలు గాని మీరు పాటించకూడదన్నాడు. ఎందుకని అనంటే, మీరు నాకు ప్రత్యేకమైన జనము, మీరు నా కొరకు పరిశుద్ధమైన జనము, అంటే దేవుని కొరకు ప్రత్యేకించుకున్నటువంటి జనము. కాబట్టి ఒక దాని నుండి మరొక దాన్ని వేరు చేసేటటువంటి అధికారము దేవునికి ఉంది. వెలుగు నుండి చీకటిని, ఇశ్రాయేలు దేశము నుండి ఇతర దేశాలను, పరిశుద్ధ స్థలము నుండి అతి పరిశుద్ధ స్థలాన్ని, అపవిత్రమైన వాటి నుండి పవిత్రమైన వాటిని వేరు చేసేటటువంటి అధికారము దేవునికి ఉంది. అలా చేయడము ద్వారా ప్రియులారా, దేవుడు సర్వాధికారము కలిగిన వాడని, సర్వభౌమాధికారము కలిగిన వాడని అది మనకు తెలియపరుస్తుంది. అయితే ఎందుకు దేవుడు ఈ విధముగా చేశాడో అని మనము ఆలోచన చేస్తే గనుక కొన్ని విషయాలు ఇతర విషయాల కంటే భిన్నముగా ఉండాలనేది మొదటి నుండి దేవుని యొక్క ఆలోచన. ఇవి ఇలాగే ఉండాలి, ఇవి ఇతరమైన వాటితో ఏమాత్రము కలవకూడదు. ఇప్పుడు దేవుని బిడ్డలముగా ఇక్కడ మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, మన జీవితము పట్ల దేవునికి ఉన్న ఆలోచన కూడా ఇదే.
మనము ప్రత్యేకంగా ఈ లోకములో జీవించాలి. అపోస్తలుడైన పౌలు యొక్క భాషలో చెప్పాలి అని అంటే మనము వెలుగు సంబంధులముగా ఉన్నాము, పగటి సంబంధులముగా ఉన్నాము. మనము వెలుగు సంబంధులము, పగటి సంబంధులము గనక చీకటి సంబంధుల వలె, రాత్రి సంబంధుల వలె మనమేమాత్రము కూడా జీవించకూడదు. ఇంకా చెప్పాలనంటే చీకటి సంబంధులు రాత్రి కాలానికి సంబంధించిన వారు ఎలా అయితే ప్రవర్తిస్తారో, ఎలా అయితే జీవిస్తారో, ఎటువంటి లక్షణాలు కలిగిన వారుగా వారుంటారో ఆ విధముగా మనము ఏమాత్రము కూడా ఉండటానికి వీలు లేదు. ఎప్పుడైతే దేవుడు కోరుకున్నటువంటి ప్రత్యేకత మనలో లోపిస్తుందో, ఇంకో మాటలో చెప్పాలనంటే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు పత్రిక రాస్తూ అంటాడు, వెలుగుకు చీకటికి ఏమి పొత్తు అని అంటాడు. ఇక్కడి యొక్క అధ్యాయంలో ఈ వచనాల్లో వెలుగు అంటే వెలుగు, చీకటి అని అంటే చీకటి అని అర్థము. కానీ పరిశుద్ధ గ్రంథములో వెలుగు, చీకటి అనే ఈ రెండు పదాలు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అర్థాన్ని ఇచ్చాయి. నైతికంగా చీకటి అంటే పాపమని, సాతానుకు గుర్తని, అవినీతికి, అసత్యానికి, చెడుతనానికి గుర్తుగా ఉందని పరిశుద్ధ గ్రంథములో మనము గమనించవచ్చు. కాబట్టి ప్రియులారా, మీరు చీకటి అయి ఉంటిరి అని కూడా అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు పత్రిక రాస్తూ వారి గురించి మాట్లాడుతాడు. అంటే చెడ్డ విషయాలతోటి నింపబడిన వారై పాపపు జీవితాన్ని కలిగిన వారుగా వారున్నారు అనేది ఆ మాట యొక్క భావము. ప్రియులారా, ఇక్కడ మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము చీకటిలో ఉన్నప్పుడు, చీకటిగా ఉన్నప్పుడు దేవుడు మనలను విమోచించి వెలుగుగా చేశాడు. అనగా మంచితనము, నీతి, సత్యము మనలో ఆయన నింపినవాడుగా ఉన్నాడు. అలాంటి క్రియలు మనము కలిగి జీవించాలని దేవుడు కోరుతున్నవాడుగా ఉన్నాడు. కనుక పౌలు అడుగుతున్న ప్రశ్న, వెలుగుకు చీకటితో ఏమి పొత్తు అంటే, వెలుగు సంబంధమైన క్రియలు కలిగిన వారముగా ఉన్నటువంటి మనము చీకటి సంబంధమైన క్రియలు చేసేటటువంటి వారితో పొత్తు ఉండకూడదు. ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించాలి. ఇంకో రకంగా చెప్పాలనంటే వెలుగు సంబంధులకు ఉండేటటువంటి ప్రాధాన్యతలు వేరు, చీకటి సంబంధులకు ఉండేటటువంటి ప్రాధాన్యతలు వేరు. వీళ్లకుండే ఆలోచనలు వేరు, వాళ్లకుండే ఆలోచనలు వేరు. ఇప్పుడు దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటుంది ఏంటంటే, క్రైస్తవులముగా మనము ప్రత్యేకముగా ఉండాలి. అంటే వెలుగు సంబంధులు ఎలా ఉండాలో అలా ఉండాలని దేవుడి రోజు వాక్యము వినుచున్న మనల్ని కోరుకుంటున్నాడు. అలాంటి జీవితాన్ని మనము కలిగి ఉండడానికి ప్రయత్నించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఆ విధముగా మనము జీవించుటకు ప్రయాసపడాలి. ప్రత్యేకత కలిగిన జీవితాన్ని ఈ లోకంలో మనము జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, లోక సంబంధమైనటువంటి వ్యక్తులు ఎలా బ్రతుకుతున్నారో అలా బ్రతికే సాహసము మనము చేయకుండా ఉండాలి. ఎందుకు ఉండాలో ఒక విషయము ఈరోజు వాక్యము వినుచున్న మీకు చెప్పాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ఇశ్రాయేలు ప్రజలు ప్రత్యేకంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. తన కొరకు ప్రత్యేకమైన జనాంగముగా వారు ఉండాలని దేవుడు ఆశించాడు. అందుకే వారికి ఎన్నో ఆజ్ఞలు, వారికి ఎన్నో విషయాలు తన గురించి తాను ప్రత్యక్షపరచుకున్నాడు. వారు ప్రత్యేకంగా ఉండటము ద్వారా జనములకు వెలుగునిచ్చేవారుగా వారు ఉండాలని దేవుడు కోరుకున్నాడు. కానీ వారు ప్రత్యేకముగా దేవుడు కోరుకున్న విధముగా ఉండలేకపోయినందుకు, వారి ప్రత్యేకతను వారు నిలుపుకోలేకపోయినందుకు దేవుడు వారిని క్రమశిక్షణలో పెట్టాల్సి వచ్చింది. ఇంకో మాట కూడా ఇక్కడ నన్ను చెప్పనివ్వండి. ఒక రోజున వెలుగును చీకటిని వేరుపరిచిన దేవుడే రేపు రాబోయే రోజున, జాగ్రత్తగా వినండి, రెండో రాకడలో ఆయన గోధుమలను గురుగులను వేరుపరుస్తాడు, గొర్రెలను మేకలను వేరుపరుస్తాడు. తనకు సంబంధించిన వారిని, తనకు వ్యతిరేకంగా జీవిస్తున్న వారిని దేవుడు వేరుపరుస్తాడు. ఈ వేరుపరిచే కార్యము దేవుడు భవిష్యత్తులో చేయబోతున్నాడు. గనుక జాగ్రత్త. ఇప్పటి నుండే ప్రత్యేకమైన జీవితాన్ని, వేరుపరచబడిన జీవితాన్ని జీవించుటకు ప్రయాసపడదాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక పచ్చని గ్రామములో దావీదు అనే నమ్మకమైన రైతు ఉండేవాడు. అతను దేవుని యందు భయభక్తులు కలిగి తన పొలములో దేవుడు చూపిన మార్గములో పనిచేసేవాడు. దావీదుకు కేవలము పంట పండించడం మాత్రమే కాదు, కానీ అది నాణ్యమైన పంటగా ఉండటము కూడా చాలా ముఖ్యమనుకునేవాడు. ఒక సంవత్సరము విత్తనాలు నాటే సమయము వచ్చింది. దావీదు తన విత్తనాల సంచిని జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటే అతని పొరుగువాడుగా ఉన్న గోపాల్ అనే వ్యక్తి వచ్చాడు. గోపాల్ ఎప్పుడు కూడా సులభమైన వేగవంతమైన మార్గాల కోసము అన్వేషించేవాడు. గోపాల్ దావీదును చూస్తూ నవ్వుతూ, ఏంటి దావీద్, ఇంకా విత్తనాలు ఏరుతున్నావా? ఈ చిన్న చిన్న నాసిరకము విత్తనాలను పక్కన పెడితే నీకు సమయము వృధా. అన్నిటినీ కలిపి నాటేస్తే అయిపోతుంది. ఎవరు చూస్తారు? త్వరగా పని చేస్తే త్వరగా లాభము వస్తుంది అని అన్నాడు. దావీదు ఆ సమయంలో గోపాల్ వైపు చూసి నవ్వుతూ, గోపాల్, నా పొలము నాకు గుణపాఠము నేర్పింది. పంట మంచిగా ఉండాలనంటే మంచి విత్తనాలు ఉండాలి. నేను నాటిన విత్తనాల్లో ఏ ఒక్క నాసిరకం విత్తనము కలిసినా అది మొలకెత్తి మిగతా వాటి పోషకాలను కూడా అది దొంగిలిస్తుంది. చివరికి నాణ్యత తగ్గిపోతుంది. అందుకే నేను మంచి విత్తనాన్ని అంటే నాసిరకము విత్తనము నుండి వేరు చేస్తున్నానని చెప్పాడు. గోపాల్ ఆ మాట విని తన భుజములు తడుముకుంటూ, నీ నీతి నీవే ఉంచుకో అని వెళ్ళిపోయాడు. గోపాల్ తన పొలములో డబ్బు ఆదా చేయడానికి చౌకైన నాసిరకము విత్తనాలను మంచి వాటితో కలిపి నాటేశాడు. కొన్ని నెలల తర్వాత కోత సమయము వచ్చింది. గోపాల్ పొలం మాత్రం దూరము నుండి చూడటానికి పచ్చగా నిండుగా కనిపించింది. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా వరకు కలుపు మొక్కలు, కొన్ని రకాల అనవసరమైన గడ్డి పెరిగి ఉన్నాయి. అతనికి ఎక్కువ గింజలు లభించినప్పటికీ నాణ్యత తక్కువగా ఉంది. వాటిని విక్రయించడానికి ఎక్కువ సమయము, శ్రమ కూడా పడవలసి వచ్చింది. కానీ దావీదు తన పొలములో మొదటి నుండి జాగ్రత్తగా ప్రతిదాన్ని వేరు చేయడముతో నీతిగా కలుపు తీయడం వల్ల అతని పంట స్వచ్ఛంగా బలమైన గింజలతో నిండి ఉంది. అతని ధాన్యాన్ని చూడగానే వ్యాపారులు మంచి ధర ఇచ్చి కొనుక్కున్నారు. దావీదుకు తక్కువ గింజలు వచ్చినా వాటి స్వచ్ఛత మరియు నాణ్యత వల్ల ఎక్కువ లాభాన్ని పొందుకున్నాడు. గోపాల్ ఆశ్చర్యంతో దావీదు దగ్గరకు వచ్చాడు. దావీదు, నీ రహస్యమేమిటి? నీ పంట ఎప్పుడు స్వచ్ఛంగా బలమైన గింజలతో ఎందుకు ఉంటుంది అని అడిగాడు. దావీదు తన చేతిలోని స్వచ్ఛమైన గోధుమ గింజలను చూపిస్తూ ఇలా అన్నాడు, గోపాల్, నా రహస్యము కేవలము వ్యవసాయము మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యము. దేవుడు ప్రపంచాన్ని సృష్టించినప్పుడు దేవుడు వెలుగు మంచిదైనట్టు చూచెను, అప్పుడు దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను అన్న వచనము ప్రకారము దేవుడు వెలుగును సృష్టించి అది మంచిదని చూసి దానిని చీకటి నుండి వేరు చేశాడు. అదే విధముగా ఒక క్రైస్తవుడు ఈ లోకములో జీవించినప్పుడు తన జీవితములోని ప్రతి విషయములో వెలుగును అంటే నీతి, సత్యము, క్రీస్తు స్వభావము, చీకటి అంటే పాపము, మోసము, లోక స్వభావము నుండి వేరు చేయాలి. నువ్వు వేగంగా లాభము కోసము చూసినప్పుడు నాసిరకము విత్తనాన్ని మంచి విత్తనముతో కలిపేశావు. అంటే నీ జీవితంలో మంచి అలవాట్లలో, మంచి ఉద్దేశాలలో కొద్దిగా మోసాన్ని, అబద్ధాన్ని కలిపేశావు. మొదటంతా బాగానే అనిపిస్తుంది, కానీ కోత సమయానికి అంటే తీర్పు రోజున ఆ చీకటి నీ మొత్తము పంటను కలుషితము చేస్తుంది. క్రైస్తవ జీవితం అంటే దేవుని దృష్టిలో ఏది మంచిదో దానిని ఎంచుకోవడము. ఇతరులు చూడకపోయినా ప్రతి ఆలోచనలో, ప్రతి మాటలో, ప్రతి పనిలో నీతిని, సత్యాన్ని వేరు చేయడము, కలుపును వేరు చేయడము కష్టమైన అది పవిత్రమైన పంటకు దారితీస్తుంది. మనం ఈ లోకములో ఉన్నప్పటికీ ఈ లోక స్వభావానికి వేరుగా ప్రత్యేకంగా జీవించాలి. అప్పుడే మన జీవిత ఫలము దేవునికి మహిమకరముగా ఉంటుందని చెప్పాడు. ప్రియ సహోదరి, మహిమకరముగా ఉంటుందని చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితములో ఏ విషయములో వేరుగా ఉండగలుగుతున్నావు? నీకున్న ప్రాధాన్యతలు లోకముకున్న ప్రాధాన్యత, లోకస్తులకున్న ప్రాధాన్యతలు ఒకటేనా? లేదా నీ ప్రాధాన్యతలు వేరుగా ఉన్నాయా? నీకున్న ఆలోచనలు లోక సంబంధమైన వ్యక్తిగా ఉండే ఆలోచనలు ఒకే రకంగా ఉన్నాయా? లేదా నీ ఆలోచనలు భిన్నముగా ఉన్నాయా? ప్రత్యేకమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావా? నీ యొక్క జీవితంలో దేవుడు కోరుకున్న ప్రత్యేకత కనబడుతుందా? ప్రియ సహోదరి సహోదరుడా, వేరుపరచబడిన జీవితము నీలో ఉందా? ఈ ప్రశ్నలు నీ యొక్క హృదయాన్ని, నీ జీవితాన్ని అడిగి హృదయాన్ని ఒకసారి పరిశీలన చేసుకొని దేవుడు మన దగ్గర నుంచి ఏమి కోరుకుంటున్నాడు అనేది అర్థము చేసుకొని దేవుడు కోరుకున్న విధముగా జీవించడానికి ఈ లోకములో ప్రయాసపడుతూ దేవుని సహాయాన్ని కోరుకునే వారముగా ఉందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులముగా మనం ఈ లోకానికి వెలుగుగా ఉందాం. మన మంచి క్రియల ద్వారా ఇతరులు మన తండ్రిని మహిమపరిచే విధముగా ఉందాం. మన నడవడిక, మాట తీరు మరియు క్రియలు క్రీస్తును ప్రతిబింబించాలి. ఇతరులు మనల్ని చూసినప్పుడు దేవుని ప్రేమను, నీతిని చూడగలగాలి. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచినట్లుగా ప్రతి క్రైస్తవుడు పాపము నుండి, లోక స్వభావాల నుండి వేరుగా ఉండాలి. మంచిది అనుకున్న దాన్ని ఎంచుకోవడంలో మనము జాగ్రత్త వహించాలి. అనగా మన ఆలోచనల్లో, వినోదాల్లో, అలవాట్లలో దేవునికి ఇష్టం లేని వాటిని వదిలివేయాలి. దేవుని ఆజ్ఞలలో అతి ముఖ్యమైనది ప్రేమ. దేవుణ్ణి పూర్ణ హృదయముతో ప్రేమించడము మరియు పొరుగువారిని మన వలె ప్రేమించడము క్రైస్తవ జీవితానికి ఆధారము. కాబట్టి నిస్వార్థమైన సేవ ద్వారా, దయ ద్వారా క్రీస్తు ప్రేమను ఇతరులకు అందిద్దాం. ప్రతిరోజు బైబిల్ని ధ్యానిద్దాం. దేవుని చిత్తాన్ని తెలుసుకుందాం. నిరంతరము ప్రార్థనలో దేవునితో మాట్లాడుతూ ఈ సంబంధమే మనకి లోకములో నీతిగా జీవించే శక్తినిస్తుంది. కాబట్టి ఈ లోకములో మనం ఉన్నప్పటికీ ఈ లోకానికి చెందిన స్వభావముతో జీవించకూడదు. అదే నిజమైన క్రైస్తవ జీవితం. అలాంటి నిజమైన క్రైస్తవ జీవితము ఈరోజు జీవాక్యము వినిచిన మనము జీవించలాగున, అట్టి కృప దేవుడు మనకు దయచేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకలాశీర్వాదాలకు ఆధారభూతుడమైన మా ప్రియ పరిశుద్ధ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈరోజు మీరు మాతో మాట్లాడారు, మీకే కృతజ్ఞత వందనాలు. తండ్రి, మమ్మలను మీరు ప్రత్యేకంగా ఉండాలని కోరుకుంటున్నారు. వేరుపరచబడిన జీవితాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నారు. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి మమ్మల్ని నడిపించినందుకు నీకే స్తోత్రాలు. వెలుగులోనికి నడిపించబడిన మేమందరము వెలుగులోనే నడుస్తూ చీకటిని మాలోనికి రానివ్వకుండా, చీకటితో పొత్తు లేకుండా పగటి సంబంధుల వలె ఈ లోకంలో జీవించినట్లు నీ సహాయము దయచేయండి. ఎవరైతే మాలో ప్రత్యేకత కలిగి జీవించడానికి ప్రయాస పడుతూనే ఓడిపోతున్నామేమో, అలా జీవించలేకపోతున్నామేమో, మాకందరికీ నీ సహాయము అనుగ్రహించి నీ ప్రత్యేకత కలిగి జీవించినట్లు మమ్మల్ని బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు నీ యొక్క మాటలు విని ఎంతమంది అయితే నీవు కోరుకున్న రీతిలో ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలని మీ పాద సన్నిధిలో నిర్ణయించుకుంటున్నారో వారందరి జీవితాల్లో నీ ఆత్మకార్యాన్ని జరిగించి ప్రత్యేకంగా జీవించినట్లు, నిన్ను సంతోషపరిచే జీవితాన్ని జీవించినట్లు బలపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక రుగ్మతుల చేత బాధింపబడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రత్యేకంగా నా తండ్రి, నవీన సత్య అనే చిన్నారి బిడ్డ వైపు నీ కరుణ కటాక్షాన్ని ప్రసరింపజేయండి. అయ్యా, కేవలము మూడు సంవత్సరాల వయసు మాత్రమే ఉన్న చిన్నారి రక్త క్యాన్సర్తో పోరాడుతుంది. అయ్యా, బిడ్డకు అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకునండి. చిన్నారి బిడ్డ నవీన శరీరంపై నీ దివ్య హస్తాన్ని ఉంచండి. ఆమె దేహంలోని ప్రతి కణాన్ని, ప్రతి భాగాన్ని శుభ్రపరిచి నూతన శక్తిని నింపండి. దేవా, రక్త క్యాన్సర్ని పూర్తిగా నాశనము చేసి ఆమె రక్తాన్ని ఆరోగ్యకరమైనదిగా మార్చుము. అయా, బిడ్డకు అందిస్తున్న చికిత్సకు శక్తినిచ్చి అది సంపూర్ణముగా ఫలించేలా సహాయం చేయండి. నవీన సత్యకు పోరాడే శక్తిని, ధైర్యాన్ని, ఓర్పును ప్రసాదించుము. దేవా, మీ తల్లిదండ్రులకు మరి కుటుంబ సభ్యులకు ఈ క్లిష్ట సమయంలో నమ్మకాన్ని, ధైర్యాన్ని అందించండి. వైద్యులకు, నర్సులకు సరైన జ్ఞానాన్ని, ప్రేమను, మార్గదర్శకత్వాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. సంపూర్ణమైన స్వస్థత ఆ బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో అయ్యా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరతు చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. దేవా, ఈరోజు వారి ప్రతి న్యాయమైన కోరికను అయ్యా మీరు తీర్చి, అయ్యా వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.